ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితిని బట్టి మనము భయపడని అవసరం లేదని ఆయన అనుదినము వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మనకు సహాయము చేయువాడు ఆయనే, మనలను ఆదుకొనువాడు ఆయనే. ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. ప్రభువగు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే. అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయ్యున్నది. విశ్వసించువాడు కలవర పడడు. అవును ప్రియ దేవుని బిడలారా, సియోనులో స్థిరమైన బలమైన శాశ్వత కాలము నిలిచి ఉండే పునాదిని వేసినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అవును, ఆయన అమూల్యమైన తలరాయిగా ఉన్నాడు. అంతేకాదు, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నాడు. కనుక విశ్వసించిన వాడు కలవరపడడు అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఏదైనా కలవరం నీ హృదయంలో ఉన్నదా? నీ కుటుంబంలో ఉన్నదా? నీ జీవితంలో ఉన్నదా? ఆయన సుస్థిరమైన, అవును, పునాదిగా పరలోకములో మన కొరకు నివాసములు ఏర్పరిచిన దేవుడు, బహు స్థిరమైన పునాదిగా, అమూల్యమైన తలరాయిగా మన జీవితంలో మన గొప్ప రక్షకుడు ఉన్నాడు. కనుక ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారికి ప్రభు రక్షణ అనుగ్రహించాడు. తద్వారా నిరీక్షణ మన జీవితాలలో అనుగ్రహించబడినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు మనకు గొప్ప నిరీక్షణ ఉన్నది. మనది మరి పరలోకము, సియోనుపురము మనము చేరవలసి ఉన్నది. యుగయుగాలు ఆ తండ్రితో నిత్యత్వములో ఆనందములో అవును మనము పాలు పొందే అనుభవాన్ని ప్రభు మరి వారసత్వముగా ఆయన ప్రియ సొత్తుగా మనకు అనుగ్రహించాడు. ప్రియ వారసులుగా ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. కనుక మనము ఏ పరిస్థితులను బట్టి కలవరపడవద్దు అని ఆయన చెప్తున్నాడు. విశ్వాసము కలిగిన వారు, నమ్మిక కలిగిన వారు కలవరపడరు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. ఎందుకంటే ఆయన మనకు శుభప్రదమైన నిరీక్షణ కలుగచేసి ఉన్నాడు. మధ్యాకాశంలో ఆయన రాబోతూ ఉండగా, అవును, సియోనుపురము చేరే అనుభవంలో ఈ లోకంలో మనము ఎదుర్కొనే పోరాటాలు, భయాలు అన్నీ కూడా, అవును ప్రియ దేవుని బిడలారా, ప్రభు సహాయముతో మనము జయించాలి, ప్రభు సహాయముతో ఎదుర్కోవాలి. ఇది అశాశ్వతమైన లోకం, ఇది అశాశ్వతమైన జీవితం, శాశ్వత కాలము, యుగయుగాలు. అవును, ఆయన సియోనులో మన కొరకు, చూడండి, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే అంటూ ఉన్నాడు. పరలోక పట్టణానికి మనము చేరుకోవలసిన వారం, పరలోక రాజ్య వారసులము. కానీ ఈ లోకము మనది కాదు, ఈ లోకము దుష్టుని అందున్నది. అవును, కాబట్టి ఈ లోకములో ఉన్నవాని కన్నా నాలో ఉన్నవాడు గొప్పవాడు అని నిరీక్షణ కలిగి సమాధానముతో సంతోషముతో ప్రభు ఆజ్ఞకు లోబడుతూ, అవును, మన ప్రతి కలవరం నుంచి, భయము నుంచి విడిపించే దేవాతి దేవుని యందు విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి, ధైర్యముతో దేవుని సహాయముతో మనము ఎదుర్కోవాలి ఏ పరిస్థితి అయినా. అది వ్యాధియా, రోగభయమా, మరణ భయమా, ఆర్థిక ఇబ్బందులా, ఏ పరిస్థితులైనా కూడా నీవు కలవరపడవలసిన అవసరం లేదు. నీ పక్షాన ఉన్నవాడు యుద్ధము చేసి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు. నీ పక్షాన నేనున్నాను, నీ పక్షాన నేను వ్యాజ్యమాడతాను, నిన్ను విడిపించేవాడను, నిన్ను రక్షించేవాడను, నిన్ను ఆదుకునేవాడను అని వాగ్దానం ఇస్తూ ఉండగా ఇంకెందుకు మనకు కలవరం, ఇంకెందుకు మనకు భయం? ఆయన అమూల్యమైన తలరాయిగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఏ పరిస్థితులను బట్టి చింతించక మనకు నిరీక్షణ కలుగ చేసిన దేవాతి దేవుని యందు ఆనందిస్తూ సంతోషిస్తూ నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, పునరుద్ధానుడైన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు, మృత్యుంజయుడు, నా దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన నోరుండి మాట్లాడేవాడు, కనులుండి చూచేవాడు, అవును చెవులుండి వినేవాడు. ఆయనలో జీవమున్నది కనుక నీ దేవుని యందు నీవు విశ్వాసము కలిగి ఏ కలవరము నుంచి కూడా నీవు కృంగిపోకుండా ప్రతి కలవరం, ప్రతి భయము నుంచి నిన్ను విడిపించే దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన కృప సమాధానము నీకు మెండుగా లభిస్తాయి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, సియోనులో స్థిరమైన పునాదిగా నీవు మాకున్నావు, అమూల్యమైన తలరాయిగా, బహు స్థిరమైన మూలరాయిగా. అవును ప్రభువా, నీవు మా కొరకు ఉన్నావు. మమ్ములను రక్షించిన దేవుడవు, మమ్ములను పాపము నుంచి విడిపించిన దేవుడవు. పాప భయము నుంచి, మరణ భయము నుంచి, రోగ భయము నుంచి, ప్రతి భయము నుంచి, బంధకాల నుంచి, సాతాను యొక్క తంత్రముల నుంచి నీ బిడ్డలైన మమ్ములను విడిపించిన దేవుడవు. ఈ ఉదయకాలం ఈ మాటలన్న విన్న బిడ్డలు కలవరము విశ్వసించువాడు కలవరపడడు అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఏ కలవరము చేత వారి హృదయాలు నిండుకొని ఉన్నాయో ప్రతి కలవరము నుంచి, ప్రతి భయము నుంచి యేసు శక్తి కలిగిన నామములో విడుదల దయచేయమని నీ బిడలకు ఈ దినమంతయు కూడా నీ కృపను, నీ సమాధానమును, నీ క్షేమమును నాయనా నెమ్మదిని అనుగ్రహించండి. ప్రతి సమస్య నుంచి విడిపించే దేవుడవు నీ ఒక్కడవే నాయనా. నీవు సర్వశక్తిమంతుడవు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రతి పరిస్థితిని, ప్రతి భారము నుంచి నీ బిడలను విడిపించే దేవుడవు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడవు. ఈ ఉదయకాలము నీ బిడల హృదయాల్లో ఏ కలవరం, ఏ భయం ఉన్నప్పటికీ ప్రతి భయం నుంచి, కలవరం నుంచి యేసు నామములో విడిపించి శాంతి, సమాధానము, నెమ్మది ఈ దినమంతటికి కావలసిన నీ కృపను నీ బిడలకి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.